అంటే అన్న మరి 15 నెలలు పూర్తయింది పరిపాలన స్టార్ట్ చేశారు, ఎలా ఉంది పరిపాలన?
పరిపాలన విధంగా అంతా లాండ్ ఆర్డర్ అంతా మొత్తం కరెక్ట్గా ఉందండి. ఉపాధి హామీ పథకం కింద చూపిస్తున్నారు. మహిళలకి 15,000 వస్తున్నారు, అది సర్వ విషయం అని. కూటమి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ఇప్పుడు దాకా సిలిండర్ ఉచితంగా ఇస్తా ఉన్నారు, సిలిండర్ ఉచితంగా ఇచ్చారు. ఇసుక ఫ్రీగా ఇస్తా ఉన్నారు, ఇసుక ఫ్రీగా ఇచ్చారు. అన్నా క్యాంటీన్లో అన్నం 5 రూపాయలు అందిస్తున్నారు. మెగా డిఎస్సి విజయవంతంగా సాధించారు. వాటి వరకే నెంబర్ 1 చేశారండి. మిగతా వాటి గురించి కూడా ఆలోచించి చెయ్యాలి.
అన్న అసలు ప్రజలకి అభివృద్ధి కావాలా, సంక్షేమం కావాలా?
అభివృద్ధి కావాలి. అభివృద్ధి ఉంటేనే కదా ఆటోమేటిక్ సంక్షేమం వస్తుంది. అభివృద్ధి లేని సంక్షేమం ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు కొంతమంది అంటున్నారు, రేపు టెండర్లు వేస్తే మీ మీద ఎలాగైనా కేసులు పెట్టి బయట లాక్కొస్తాము, ఆపుతాము అని ఇప్పుడే ధోరణి మొదలుపెట్టారు.
అవును.
మరి అది ఎంతమందికి టెండర్లు వస్తాయి? ఇప్పుడు టెండర్లు రావడం దేనికోసం? ఉపాధి కోసమే వస్తున్నాయి టెండర్లు కూడా, డెవలప్ చేయడం కోసం వస్తాయి.
అవును.
ఆ డెవలప్ చేసే నలుగురు టెండర్లు వేస్తేనే వచ్చేది.
అవును.
ఆ టెండర్లు వేసిన కూడా మేము జైల్లో పెట్టేస్తాము, అవి చేస్తాం, ఇది చేస్తాం అంటగా అది కూడా మరి చేయాలిగా. ఇది ఇప్పుడు ఒక రూపాయి కోసం ఎవడన్నా కష్టపడతారు, మీరన్నా మేమన్నా రూపాయి కోసం కష్టపడతారు. టెండర్లు వేసింది ఏంటి? ఉట్టిగా ఫ్రీగా ఎవరు చాకరీ చేయడు.
అవును.
ఆడికి పని చూపించాలి, మనకి డబ్బులు రావాలి. ఆ పని చూపించాలంటే ఏంటి? ఇంకో పని డబ్బులు ఉన్నాడు, పని వచ్చి పెట్టుబడి పెడితేనే వస్తుంది మనకి.
అవును.
ఆ పెట్టుబడి పెట్టేవాడు రాకుండా మీ మీద కేసులు పెడతామంటే ఎవడు చేస్తాడు? ఎవడు ఏం చేయలేడు దాన్ని. అది కూడా ఆలోచించి
అసలు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్లో అలా మాట్లాడితే ఎంతవరకు కరెక్ట్ అంటారు అసలు?
100కి 100% రాంగ్ అండి. అది మీ ప్రభుత్వం ఉన్నా మా ప్రభుత్వం ఉన్నా టెండర్లు వేసిన వాళ్ళు అరెస్ట్ చేస్తాము, మళ్ళీ వెనక్కి తీసుకున్నాం అనేది రాంగు. అది 100% చేయకూడదు. అది ఎవరన్నా సరే, ఏ పార్టీ ఎవరన్నా సరే అది 100% చేయకూడదు. అది
సార్ మరి ఏం చెప్తారు? మెడికల్ కాలేజెస్ని ఈ రోజున చంద్రబాబు వచ్చాక పట్టించుకోవట్లేదు, నిర్వీర్యం చేశాడు. జగన్మోహన్ రెడ్డి హయాంలోనే మెడికల్ కాలేజెస్ 15 మెడికల్ కాలేజెస్ తీసుకొచ్చాము అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు, ఏం చెప్తారు?
మెడికల్ కాలేజ్ అన్ని డెవలప్మెంట్ చేస్తున్నారండి. ఎక్కడ పనులు అయిపోయినాయో ఆ పనులు ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో అన్నీ చూసుకొని చేస్తున్నారు. చూసి చేసే వాళ్ళని పీపీఆర్ పద్ధతి అంటే ప్రైవేట్ పరం చేయడం కాదు కదా. పీపీఆర్ పద్ధతి అంటే వేరే వాళ్ళని తీసుకొని భాగస్వామ్యం చేసుకొని వాళ్ళని తీసుకొని డెవలప్ చేయడం, వాళ్ళ ద్వారా సీట్లు సంపాదించడం, వాళ్ళ ద్వారా అగ్రిమెంట్ చేయడం, అన్నీ చేయడం చేస్తున్నారు. దాన్ని మనం వేరే విధంగా బెదిరిస్తున్నాం. అన్నీ వచ్చే వాళ్ళని చేసే వాళ్ళని మనం రాని కూడా చేస్తున్నాం. అలా వస్తూ ఉంటే నాకు ఏదైనా జరిగేది మాకు.
మరి ఒక సీఎం స్థాయిలో ఉన్న చంద్రబాబు గారిని వయసుకు రీత్యా కూడా చూడకుండా వెళ్ళి నీళ్ళు లేని బావిలో దూకు చంద్రబాబు అని చెప్పి కూడా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వ్యాఖ్యలు చేశారు. అసలు ఆ వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అంటారు?
అది తీవ్రంగా పరిగణించి గవర్నమెంట్ ఏమైనా చర్యలు తీసుకుంటే తీసుకోవచ్చు. మనం దానికి మాట్లాడకూడదు. ఈ రోజుల్లో మాట్లాడడం కూడా, సోషల్ మీడియాలో మాట్లాడడం కూడా చాలామంది హరాస్మెంట్ చేస్తున్నారు. అది కూడా మనం కొద్దిగా ఆలోచించి, ఎంతో అనుభవం ఉన్న సీనియర్ నాయకులు గారు చంద్రబాబు గారు, వారికి సపోర్ట్గా జనసేన పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేశారు. వారిని ఒక తాటిపై తీసుకురావడానికి పవన్ కళ్యాణ్ గారు ఎంతో కష్టపడి ఎంతో చేసి అభివృద్ధి పరంగా నిర్మిస్తూ ఉంటే మనం ఈ ధోరణిని మార్చుకొని మనం ఏం చేయాలి ప్రజలకి? మీకు ప్రభుత్వం తప్పు జరిగితే చెప్పండి, మన ప్రభుత్వం ఏం జరిగిందో చెప్తాం. దాన్ని సరిదిద్దుకుంటూ మన ప్రజలకు ఏం కావాలో చేసుకుంటూ వెళ్తూ ఉంటే పోయింది. నువ్వు అంత తిన్నావు, మేము ఎంత తిన్నావు అంటే మీరు మీరు తిన్నవాళ్ళు బాగానే ఉన్నారు, కానీ తిన్నవాడు ఏం చేసాడు ఇక్కడ? ఆటోడు సామాన్యులు ఏం చేస్తున్నారు? సామాన్యులు ప్రతిదీ కట్టుకుంటూ పోతామే సరిపోతుంది. ప్రతి దానికి పెంచుకుంటూ పోతున్నారు. ఎప్పుడో చేసిన కరెంటు బిల్లుకి ఇప్పుడు కూడా కడుతున్నారు.
అవును.
1250 650 రూపాయలు వచ్చేది 1250 రూపాయలు. దాని సర్వీస్ ఛార్జీలు, ఆ ఛార్జీలు, ఈ ఛార్జీలు అని చెప్పి 600 రూపాయలు అదే ట్యాక్స్ పడుతుంది. దాని వరకు ఎంతవరకు కరెక్ట్ అది? దాన్ని కూడా ఆలోచించి చేస్తే బాగుంటుంది. అది
ఎస్, మరి మీరు నెక్స్ట్ 29 ఎలక్షన్స్లో అసలు ఏ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారన్న? రెండోసారి అలవెన్సెస్కి ఏమన్నా ఛాన్స్ ఇస్తారా, లేక జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ గెలిపిస్తారా?
మేము కూటమి ప్రభుత్వం ద్వారా కూటమి ప్రభుత్వం మాట్లాడి కూటమి ప్రభుత్వం నిలబెట్టుకొని ప్రజాస్వామ్యానికి అండదండగా ఉండి వాళ్ళని కాపాడుతూ ప్రభుత్వాన్ని కాపాడుతూ వాళ్ళ సపోర్ట్ ద్వారా మిగతా వాళ్ళని ఎదిగిస్తూ చేయడానికి సపోర్ట్ చేస్తాం. అరాచకాలను అరికట్టడానికి ఆలోచించి ఓటేయాలి. ఎవరన్నా అభివృద్ధి చూసి ఓటేయాలి. అంతకుమించి మనం చేసేది ఏం లేదు.
అంటే ఒక పక్కన ఈ ప్రభుత్వం వచ్చాక అసలు రాష్ట్రంలో పరిపాలన జరుగుతుందా, మొత్తం నిర్వీర్యం చేశారు చంద్రబాబు. చంద్రబాబు వచ్చాక రాష్ట్రం అప్పుల పాలు అయిపోయిందని చెప్పి కూడా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వ్యాఖ్యలు చేశారు ప్రెస్ మీట్లో. ఏం చెప్తారు?
10 లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకొచ్చారు చంద్రబాబు గారు. దాని ద్వారా ప్రభుత్వానికి ఏం చెప్పాలో మీకు తెలుసు. ఎటువంటి సంక్షేమం లేకుండా ఎటువంటి ప్రభుత్వాలు ఏది రావుగా, పెట్టుబడులు రావుగా. ఎంతో వ్యయ ప్రయాసాలు కష్టపడి ఒక అంద్రియవాసాకి 738 కిలోమీటర్లు నీరు తీసుకెళ్లారు. ఆ రోజు మీరు చేసింది ఏంటిదో ఇప్పుడు ఈ చేసింది ఏంటిదో మీకు తెలుస్తుంది ఆల్రెడీ. దాన్ని బట్టి మీరు ఆలోచించుకోవాలి. మీ విజ్ఞప్తిగా వదిలేస్తున్నాం. మీరు పరిపాలిస్తే ఒకలాగా, పక్కన పరిపాలిస్తే ఒకలాగా ఉండకూడదు. ఎవరు పరిపాలన వారిదే. ఎవరు మంచి చేస్తే వారికే ఓట్లేస్తారు. అరాచకాన్ని ఎవరూ సహించరు. లా అండ్ ఆర్డర్ అనేది క్రమశిక్షణలో ఉంది. ఆ క్రమశిక్షణలో ఉంటేనే ఏదైనా జరిగిద్ది. ఆ క్రమశిక్షణ లేనప్పుడు జరిగేది అన్నీ అరాచకాలే, దోపిడీలే, అంతర్విధ రథంలో కలిపినాయి. దాని వరకు ఇంతవరకు సిట్ ఏం జరుగుతుందా? అమ్మవారి గుళ్ళో సింహాలు పోయినాయి, వాటి గురించి ఏం తేల్చలే. హిందూ ధర్మం మీద దాడి జరిగింది, దాని గురించి అప్పుడు ఏం జరగలే. ఇప్పుడు ఎక్కడ వరనా దాడులు జరుగుతున్నాయా, ఏదైనా జరుగుతుందా, ఎవరన్నా చేస్తున్నారా? అది కూడా మీరు గమనించండి ఒకసారి. ఇప్పుడు పక్కన వాళ్ళని మనం విమర్శించడం కాదు, అందరూ కలుపుకొని పోతేనే మన పార్టీలు. మనిషి అనేది బతకాలంటే అందరూ కరెక్ట్గా ఉంటేనే ఏదైనా సరే. మీరు రావడం వల్ల ఇంత దోచుకున్నారు, అంత దోచుకున్నారు, దోచుకున్నారు నిరూపించండి. మీరు నిరూపించకపోతే ఎలిగేషన్ చేయకూడదు, తప్పుడు ఎలిగేషన్ చేయకూడదు. మీరు దోచుకున్నప్పుడు మీ శాఖ దగ్గర సాక్ష్యాలు తీసుకెళ్ళి డైరెక్ట్ కోర్టు దగ్గర వెళ్ళండి, సుప్రీంకోర్టుకి వెళ్ళండి, హైకోర్టుకి వెళ్ళండి, ఇదిగోండి ఇంత తిన్నారని చెప్పి చూపించండి. అంతేగాని ఫాల్స్ ఎలిగేషన్ చేయకూడదు. అది ఎవరన్నా ఏ పార్టీ వాళ్ళైనా సరే జరగాల్సింది అది మెయిన్.
అన్న, మీరు లిక్కర్ స్కామ్ గురించి తెలుసా మీకు?
లెక్కల స్కామ్ గురించి తెలుసండి.
అంటే ఈ రోజున మన దేశం మొత్తం మీద ఒక ఊపు ఊపుతుంది లిక్కర్ స్కామ్ అనేది. ఓ పక్కన వైసీపీ వాళ్ళు ఏమో మేమేమీ చేయలేదు, అన్యాయంగా మా మీద అరెస్టులు చేసి ఎన్డీఏ కూడా మా మీద అన్యాయంగా అరెస్టులు చేస్తున్నారని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. మొన్న రీసెంట్గా కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో డబ్బు మొత్తం తీసుకెళ్లి జాంబియా అనే దేశంలో హవాలా రూపంలో దాచారని చెప్పి కొన్ని వార్తలు వచ్చినాయి బయటికి. ఏం చెప్తారు?
అది మనకి ఎంత మటుకు నిజం తెలియదు కానీ వేల కోట్లు ఇప్పుడు ప్రభుత్వం గవర్నమెంట్ ముందు అమ్ముతుందండి. స్కానర్ పెట్టారు, అప్పుడు గవర్నమెంట్ స్కామ్లు మొత్తం ఉన్నట్టు కదా. అప్పుడు లేనిది స్కానర్లు పేమెంట్లు, యూపీఐ పేమెంట్లు అన్నీ ఉన్నాయి కదా. అప్పుడు డైరెక్ట్ చేయలే, ఇప్పుడు డైరెక్ట్ చేస్తున్నాం. ఇప్పుడు ఎక్కడన్నా రూపాయలు స్కామ్ జరిగింది, అప్పుడు జరిగింది కాబట్టి ఎలిగేషన్ వచ్చినాయి. ఆల్రెడీ 11 కోట్ల రూపాయలు సీజ్ చేశారు. అది ఎవరు చంపమన్నారు అవన్నీ తెలిస్తే అవన్నీ నిదానంగా ఇప్పుడు ఆల్రెడీ అలా ఒకరు పట్టుకున్నారు. 5 చోట్ల సిబిఐ సోదాలు జరుగుతున్నాయి, ఈడీ సోదాలు జరుగుతున్నాయి.
అవును అవును.
అవి కూడా బయటకు వచ్చినాయి అనుకోండి, ఆటోమేటిక్గా అన్నీ బయటకు వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఎవరిని తప్పు చేస్తే వాళ్ళని లోపలికి వెళ్ళిపోవడమే ఎవరైనా సరే. దాంట్లో ఎవరు న్యాయమో అన్యాయం కాదు. అన్యాయంగా ఎవరిని ఇరికించరు. న్యాయంగా ఉంటేనే న్యాయంగా ఉంటారు, అన్యాయంగా అయితే అన్యాయం అయిపోతారు అంతే.
సార్, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా అసెంబ్లీకి రేపు 16వ తారీఖు నుంచి కూడా అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయని చెప్పి కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. మరి ప్రజల తరపున ఉన్నా, నేను ప్రజల తరపున ఉన్నా అని చెప్పి ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు. మరి ఆ పులివెందుల నియోజకవర్గం ప్రజల తరపున ఏమైనా అసెంబ్లీకి వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయంటారా?
అసెంబ్లీకి వచ్చి ఎవరేం తప్పు చేశారో మీరు మాట్లాడండి, దాన్ని బట్టి మీరు సలహాలు ఇస్తే పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు, మీరు సలహా ఇస్తే మేము చూసుకుంటాం, దాన్ని సరి చేద్దాం అంటున్నారు. మీరు దానికి కూడా రాకపోతే ఎవరేం చేయరు. 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు మీకు ఆల్రెడీ. ప్రతిపక్ష వాదం అంటే ప్రజలు ఇచ్చేది కానీ చంద్రబాబు గారు ఇచ్చేది, ఎవరు గవర్నమెంట్ ఇచ్చేది కాదు కదా. మీరు వచ్చి మీ వాదన ఏంటి వినిపిస్తే అవతల వాళ్ళకి కూడా మీ పులివెందులే కానివ్వండి, 26 జిల్లాలో ఎన్ని జిల్లాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో, అన్ని జిల్లాల్లో చూస్తారు. వాళ్ళ ప్రాబ్లం అంటే మీకు చెప్పుకుంటూ ఉంటారు. దాన్ని బట్టి మీరు పోరాడండి, నెక్స్ట్ మీకు ఏమైనా అవకాశం రావచ్చేమో. అన్యాయం చేస్తే అన్యాయంగా వెళ్ళిపోతారు ఎవడన్నా సరే, న్యాయం చేసిన వాడు న్యాయం పక్కన ఉంటారు ఎవడన్నా సరే. మీరు వచ్చి మాట్లాడండి, ధోరణి ఉంటే తప్పు ఉంటే ప్రజలు నెక్స్ట్ ఎలక్షన్ మీకు అవకాశం వచ్చేమో, అది లైన్లో పెట్టుకోండి.
Thank you అన్న. అంటే పక్కన హామీలు ఇచ్చామని చెప్తున్నారు కదా, పథకాలు.
ఏం లాభం అన్న, వచ్చిన వాళ్ళకి వస్తాయి, రాని వాళ్ళు కాముగా ఉండమే.
అన్న అసలు ఏంటి, పథకాలు కావాలా అభివృద్ధి కావాలా అసలు మీకు?
అభివృద్ధి కావాలన్నా పథకాలు ఎవరికి కావాలి? ఇప్పుడు జగన్ గారు హయాంలో ఏమో ఈ నెలలో ఈ పథకం వస్తే వచ్చే నెల ఏ పథకం వస్తుందని ఆలోచించాడు మనిషి. ఈ నెలలో ఈ పథకం వచ్చింది, వచ్చే నెలలో ఏం పథకం ఆలోచించి పనులకు వెళ్ళకుండా మానేయడం అలా జరిగింది. ఇప్పుడు అలా కాదు, మనకేంటి పని కావాలి. ఏదైనా కష్టపడితేనే రొట్టి తినడానికి ఆరోగ్యంగా ఉంటాం. కూర్చొని తింటే ఏమొస్తుంది? ఉన్నది అరిగిపోద్ది.
అవును. మరి ప్రభుత్వం ఎలా ఉందా? మరి పనులు దొరుకుతున్నాయి అందరికీ?
పర్లేదు అన్న, దేవుడు ఫ్రీ బస్సు పెట్టినా ఏదో కిరాయి బాగానే దొరుకుతుంది. ఎందుకు అబద్ధం ఆడాలి? తినేటప్పుడు అలా అబద్ధం ఆడకూడదు. ఫ్రీ బస్సు పెట్టినా బాగానే దొరుకుతుంది. కిరాయిలు కాదనుకుంటే కిరాయిలు పడుతున్నాయి.
మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారా లేక జగన్మోహన్ రెడ్డి ఏమైనా ఇంకో ఛాన్స్ ఇస్తారా?
ప్రభుత్వం ఏముందండి, ప్రభుత్వం బాగానే పనిచేస్తుంది చెప్తున్నాగా.
ఓకే ఓకే, thank you అన్న.